ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు పక్షిరాజు గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. దేవుని వాక్య భాగం ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడిపించెను. ఈ పక్షిరాజు గూడును పర్వత శిఖరం మీద నిర్మిస్తుంది. మొదటగా బలమైన కర్రలు వాటిపైన చిన్న చిన్న కొమ్మలను పేర్చుతుంది. దానిపైన పీచు వంటి పదార్థాన్ని ఉంచుతుంది. దానిపైన మేకులు, గాజు ముక్కలు, ముళ్ళు మొదలగునవి పేర్చుతుంది. దానిపైన మెత్తని బట్టలు, దూది వంటి పదార్థాలతో గూడును నిర్మించి దానిలో గుడ్లను పెట్టి పొదుగుతుంది. పిల్లలను కంటికి రెప్పలా కాపాడుతుంది. సమయానికి పిల్లలకు ఆహారం తెచ్చి పెడుతుంది. మా వంటి తల్లి ఇంకెవరికి ఉండదని పిల్లల ఆనందానికి అవధులుండవు. ఎంతో ప్రేమగా తన బిడ్డలను సాకుతున్న తల్లి ఒక్కసారిగా దాని హృదయం బండబారిపోతుంది. గూడు రేపేస్తుంది. మెత్తటి బట్టలు, దూదిని గాలిలోకి విసిరేస్తుంది. ఇక దాని క్రింద ఉండేవేమిటి? మేకులు, గాజు ముక్కలు, బ్లేడు ముక్కలు, ముళ్ళు. ఆ చిన్న పిల్లల పసిదేహాలకు ఈ ముళ్ళు గాయాలు చేస్తుంటే వాటి బాధ వర్ణనాతీతం. అంతవరకు సమయానికి ఆహారం తెచ్చిపెట్టే తల్లి అడ్రస్ లేకుండా పోతుంది. ఒక ప్రక్క ముళ్ళ బాధ, మరో ప్రక్క ఆకలి బాధ. వీటిని భరించలేక ఆ గూటిలో నుండి క్రిందికి దూకేస్తాయి ఆ పిల్లలు. ఎగరడం రాని ఆ పసిపిల్లలు పర్వత శిఖరం నుండి క్రింద పడితే బ్రతుకుతాయా? అవి మరికొద్ది క్షణాల్లో నేలను తాకబోతున్నాయనగా ఎక్కడ నుండి వస్తుందో రెక్కలు చాచుకుంటూ ఆ తల్లి ఆ పిల్లలు క్రింద పడకుండా దాని రెక్కల మీద పడేటట్లు భద్రంగా తన పిల్లలను రక్షిస్తుంది. పిల్లల ఆనందానికి అంతే లేదు.
అది ఎంతోసేపు కాదు, మరలా తీసుకొని వెళ్ళి అదే గూటిలో పెడుతుంది. ఇట్లా కొన్నిసార్లు జరిగిన తర్వాత ఇక పిల్లలు క్రింద పడకుండా వాటంతట అవే ఎగరడం నేర్చుకుంటాయి. ఇదంతా తన పిల్లలు స్వేచ్ఛగా ఎగరడానికి తల్లి ఇచ్చే ట్రైనింగ్. శోధనలు వెంబడి శోధనలా? ప్రేమించి ప్రాణమిచ్చిన దేవుడు కూడా విడిచిపెట్టేశారు అనే సందేహమా? వద్దు, వద్దే వద్దు. అబ్రహాము కత్తి ఎత్తేటంత వరకు దేవుడు పరీక్షించాడు. కానీ కత్తి మాత్రం ఇస్సాకు మీదికి దిగనివ్వలేదు. పక్షిరాజు తన పిల్లలు శిఖరం మీద నుండి ఇంచుమించుగా క్రింద పడే వరకు మౌనం వహించినట్లు కనబడుతున్నప్పటికీ వాటిని మాత్రం క్రింద పడనివ్వదు. ఆ పిల్లలకు తెలియకుండానే వాటిని వెంబడిస్తూ వస్తుంది. తల్లి హృదయం కఠినం చేసుకోకపోతే పిల్లలకు స్వేచ్ఛా జీవితం లేక జీవితాంతం గూటికే పరిమితం కావలసిన పరిస్థితి. మన పట్ల దేవుడు కూడా ఇట్లాంటి విధానాన్నే అనుసరిస్తారు. విశ్వాసంలో పరిపూర్ణులను చేయడానికి మన జీవితంలోకి అనేకసార్లు శోధనలను అనుమతిస్తాడు. లేకపోతే ఆధ్యాత్మిక మరుగుజ్జులుగానే మిగిలిపోతాము. శోధనలే మనము దేవునిపై ఎట్లా ఆధారపడాలో నేర్పిస్తాయి. అదే సమయంలో ఆయన కృప మనలను వెంబడిస్తూనే మనలను ముందుకు నడిపిస్తుంది. పక్షిరాజు తన గూడు రేపకపోతే తన పిల్లలకు స్వేచ్ఛా జీవితం లేదు. దేవుడు మన గూడు రేపకపోతే, అనగా శోధనలు లేకపోతే ఆధ్యాత్మిక మరుగుజ్జులమే అనే విషయం గుర్తెరిగి శ్రమలయందును అతిశయిస్తూ ఆయనపైనే ఆధారపడుతూ విశ్వాసంలో బలము పొందెదము. అట్టి కృప, ధన్యత జీవముగల దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఆమెన్.